Hi hello welcome back to my channel guys. నేనైతే మునక్కాయ కూర ఎలా వండుతానో మీకు చెప్పాలనిపించింది. ఎందుకంటే అందరూ వెరైటీ వెరైటీగా వండుతారు. నేనైతే చాలా సింపుల్గా వండుతాను. నాకు అలాగే వచ్చు. కొత్త కొత్తగా వెరైటీగా నాకు రాదు కూడాను. ఎవరన్నా చెప్తే మటుకు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేస్తాను. ఎవరికి ఉండదండి చెప్పండి కొత్తగా తినాలని. అలాగే ఎవరికన్నా కొత్తగా వెరైటీగా తెలిస్తే మటుకు నాకు కంపల్సరీగా చెప్పండి. నేను ఇంట్లో ట్రై చేసి అది కూడా మీరు చెప్పారని చెప్పి వీడియో తీసి మరీ పెడతాను నేను. చూసేయండి నేను ఏ ప్రాసెస్లో చేస్తానో అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను, మీరైతే చూసేయండి. నేనైతే టమాటాస్ అయితే కోసేసుకున్నాను. ఆనియన్స్ కూడా చూసారు కదా కోసేసుకున్నాను. ఆయిల్ కూడా పోసేసాను, ఇంకా తగినంత ఆయిల్ పోసుకున్నాను. అందులో ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసాను. ఇవి కొంచెం బాగా మగ్గిపోవాలి. ఇవి మగ్గేంత వరకు కొంచెం కలిపేసి మూత అయితే పెట్టి పక్కనైతే పెట్టేద్దాం దీన్ని. ఇంకా పక్కన పెట్టేసామనుకోండి మగ్గిపోతుంది. మగ్గిన తర్వాత అప్పుడు నెక్స్ట్ ఏం వేయాలి, ఏమేస్తారు? నేనైతే కరివేపాకు వేస్తాను. మీరు ఏమేస్తారో నాకు తెలీదు. నేనైతే కరివేపాకు అయితే వేసాను. ఎందుకంటే మేము కంపల్సరీగా ప్రతి కూరలో కరివేపాకు వేసుకుంటాము. ఎందుకంటే కరివేపాకు అనేది మనకి హెల్త్కి కూడా మంచిది, హెయిర్కి, కళ్ళకు కూడా చాలా మంచిది. అందుకే నేనైతే ప్రతి కూరలో వేస్తాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకుందాము. ఎందుకంటే పసుపు వేస్తే త్వరగా మగ్గుతుంది అని అంటారు కదా, అందువలన. ఇప్పుడు ఇవి వీటిని కలిపి మనం మూత పెట్టేద్దాము. చూసారు కదా మగ్గిపోయింది. మూత పెడితే అంటుకుపోతుంది కూడాను. ఇంకా ఇందులో అయితే మనం టమాటా కూడా యాడ్ చేసేసుకుందాము. టమాటా యాడ్ చేస్తే మొత్తం మూడు కలిపి మగ్గిపోతాయి. ఇంకా టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ బాగా మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత మనం నెక్స్ట్ ఏం యాడ్ చేసుకోవాలో అదైతే యాడ్ చేసేసుకుందాము. ఏం యాడ్ చేసుకుంటాం, ఇంకా మునక్కాయలు యాడ్ చేసుకుంటాము. ఇది మగ్గిపోతే చూసారు కదా మూత అయితే వేసేసాను. ఈ మూత వేసేలోపు వీటిని అయితే కడిగేసుకుందాము. కడిగేసుకొని యాడ్ చేసేసుకుంటున్నాను కూడాను. ఇవి కూడా కొంచెం మగ్గావంటే మన మునక్కాయ కూర అయితే ఇంకా రెడీ అవుతుంది. కొంచెం బాగా కలిపేసుకొని మూత అయితే పెట్టేద్దాము. మూత పెడితే కొంచెం మగ్గిపోతుంది. మునక్కాయనైతే లేతగానే ఉన్నాయండి. ఇప్పుడు టూ స్పూన్స్ అయితే సాల్ట్ అయితే వేస్తున్నాను. నేను మేమైతే సాల్ట్ ఎక్కువే తింటాము, అందుకే నేను టూ స్పూన్స్ యాడ్ చేశాను. మీరైతే ఎంత తింటారో అంతే యాడ్ చేసుకోండి. ఎవరికైనా నా కూర నచ్చితే ట్రై చేయాలనుకుంటే చెప్తున్నాను. ఇప్పుడు చూసారు కదా ఇది కూడా మగ్గిపోయింది. ఒక టూ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేటప్పటికి ఇంకా మునక్కాయ, టమాటా, ఆనియన్స్ అన్నీ మగ్గిపోయినవి. ఇప్పుడు టూ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకుందాము. మే మేమైతే కారం ఎక్కువే తింటామండి, ఎందుకంటే మాది ఆంధ్ర కాబట్టి. ఇక్కడ ఆంధ్ర అంటేనే కారం అని చెప్పుకుంటారు కదా, అందుకని కారం ఎక్కువే తింటాము. నేనైతే పచ్చి మామిడికాయ ముక్కలను ఎండబెట్టానండి. చింతపండు బదులు ఆ మామిడికాయ ముక్కలు అయితే వేద్దాం అనుకుంటున్నాను. పుల్ల పుల్లగా టేస్ట్ బాగుండుద్ది కదా అందుకు.
త్రీ గ్లాస్ అయితే వాటర్ అయితే పోసుకుంటున్నాను. మరీ డ్రైగా కర్రీ అయితే బాగోదు కదండి, కొంచెం పులుసు పులుసులా ఉంటేనే మునక్కాయ కర్రీ అయితే బాగుంటుంది. అందుకని నేను త్రీ గ్లాస్ వాటర్ అయితే పోసాను. ఇప్పుడు మామిడికాయ ముక్కలను కూడా మనం వేసేసుకుందాము. ఇంకా అన్నీ కలిపి అయితే మనకి మరిగిపోయి పులుసు కింద అయితే వస్తుంది. చూసారు కదా, మరిగిపోయింది. ఇంకా ఇలా ఉంటే సరిపోతుందండి. ఇంకా డ్రై అయిందంటే మనకి టేస్ట్ బాగోదు. ఇంక ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది మన వీడియో.